హాయ్ అండి అందరికీ, ఎలా ఉన్నారు అందరూ? మేమైతే చాలా బాగున్నామండి. ఇంకా నేనైతే మన ఛానల్లో వ్లాగ్స్ కూడా స్టార్ట్ చేశాను కదండి. ఈ వ్లాగ్ వచ్చేసి నిన్న సండే మా ఆంటీ వాళ్ళు అలాగే మా ఫ్రెండ్ వాళ్ళు పక్కన ఉంటాం కదా, అందరం కలిసి మేము ఇంకా బిక్కవోలు టెంపుల్కి అయితే వెళ్తున్నాము.
హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడైతే మేము బిక్కవోలు అయితే వెళ్తున్నాము. అక్కడ షష్ఠి పూజని చూడబోతున్నాం.
వెనక్కి వెళ్ళు, కనిపిత్తలే.
Bye bye bye, tata, see you.
నేను చెప్తానే బిక్కవోలు వెళ్ళాక చిన్న వీడియో చేస్తాను.
YouTube aunty.
ఇంకా మేమైతే రామచంద్రపురం నుంచి ఇంకా బిక్కవోలు అయితే వెళ్తున్నామండి. ఇంకా బస్సు అయితే వచ్చేసింది. ఇంకా బస్సు అయితే ఎక్కేసాము అందరం కూడా. బిక్కవోలు లక్ష్మీ గణపతి టెంపుల్ అయితే అందరికీ తెలిసిందే కదండి. ఇంకా సుబ్రహ్మణ్యేశ్వరి షష్ఠికి అయితే చాలా బాగా చేస్తారంట అక్కడ పూజలు. అలాగే వారం రోజులు కూడా మహోత్సవాలు అయితే జరుగుతూ ఉంటాయంట. ఇంకా మా ఫ్రెండ్ అయితే కమలా గారు, ఇంకా మా వెనకాల ఉన్నారు కదా ఆంటీ, మా పక్కనే ఉంటారు. ఇంకా మా పిల్లల్ని తీసుకొని అందరం కూడా సరదాగా వెళ్ళామండి. ఇంకా ఆ రోజంతా మొత్తం ఈవినింగ్ వరకు టైం అయితే స్పెండ్ చేసాం. చాలా బాగా అనిపించింది. యాక్చువల్గా ఫ్యామిలీ అందరం కలిసి వెళ్దాం అనుకున్నామండి. ఇంకా వాళ్ళ హస్బెండ్కి మా హస్బెండ్కి ఇద్దరికి కుదరక ఇంకా మేము పిల్లల్ని తీసుకొని ఇంకా అయితే సరదాగా ఇంకా ఆ రోజైతే సండే అంతా స్పెండ్ చేసామన్నమాట. బస్సులో వెళ్తూ ఉంటుండగా ఇలా పక్కన పొలాలు, చక్కటి గాలి, ఇలా ఎంతమందికి ఇష్టమండి. నాకైతే భలే అనిపిస్తుంది. ఇంకా ట్రైన్ జర్నీ కూడా చాలా బాగుంటుంది కదా. మా పిల్లలైతే ఎప్పుడు ఎక్కినా ఇంకా విండో సీటే కావాలని అడుగుతూ ఉంటారనమాట. చిన్నప్పుడు మనం కూడా అంతే కదండి. ఇంకా బిక్కవోలు అయితే వచ్చేసాము. ఇక్కడ సామర్లకోట బస్సులో అయితే వచ్చామండి. కానీ బిక్కవోలు వరకే బస్సెస్ అయితే రన్ అవుతున్నాయి. ఇదిగోండి షష్ఠి మహోత్సవాలు అనేసి ఇక్కడ పాంప్లెట్స్ అవన్నీ కూడా అంటించారనమాట. ఇక్కడ చాలా బాగా చేస్తారంటండి. నేనైతే ఎప్పుడు రాలేదు, ఇదే ఫస్ట్ టైము. మేము బిక్కవోలు వచ్చేటప్పటికి లెవెన్ థర్టీ అలా అయిపోయిందండి. ఇంకా దర్శనం అయితే క్లోజ్ చేసేస్తారు కదా ట్వెల్వ్ అయితే అని, ఇంకా త్వరగా అయితే ముందు దర్శనానికి అయితే వెళ్ళిపోయామండి. ఇక్కడ లక్ష్మీ గణపతి ఆలయం అనేది చాలా ప్రసిద్ధి చెందినదండి. ఇదైతే మనకి బిక్కవోలులో రెండు పురాతన టెంపుల్స్ అయితే ఉంటాయంటండి. అందులో ఒకటి వచ్చేసి లక్ష్మీ గణపతి బిక్కవోలు ఆలయం, ఇంకొకటి అయితే గోలింగేశ్వర పురాతన ఆలయం అంటండి. ఇక్కడైతే మనకి గణపతి టెంపుల్లో కోరిన కోరికలు అయితే కంపల్సరీ తీరుతాయంటండి. అదైతే నేను ఖచ్చితంగా నమ్ముతాను. ముందు రెండు సార్లు అయితే మా అక్క కుడుములు అయితే మొక్కుకుందండి, పిల్లలు పుట్టినప్పుడు కుడుములు ఇస్తాననేసి. అప్పుడు ఒకసారి వచ్చాను. తర్వాత మా చిన్నోడు పుట్టినప్పుడు అయితే ఒకసారి వచ్చానండి. చాలా మహిమగల ఆలయము, కంపల్సరీ మనం కోరిన కోరికలు అయితే తీరుతాయండి. ఇక్కడ స్వామివారు పొలంలో స్వయంభూగా వెలిసారంటండి. అక్కడ నుంచి విగ్రహం అనేది అలాగా ఎత్తు పెరుగుతూనే వచ్చిందంట. ఇంకా అలా పెరుగుతూ వస్తుంది అనేసి మనకి అదే విగ్రహం పైన చివరి భాగంలో అయితే మేక అనేది వేస్తారంట.
అలా వేయడం వలన విగ్రహం అనేది ఎత్తు పెరగకుండా అక్కడతో అయితే ఆగిపోతుందంటండి. ఇక్కడ నాకు తెలిసిన వాళ్ళైతే నాకు ఈ విషయం అయితే చెప్పారు. నేను అదే మీకు చెప్తున్నానండి. ఇక్కడ ఇంకొక ప్రత్యేకత ఏంటంటే మనం ఏ ఆలయానికి వెళ్ళినా దూరం నుంచే దర్శనం అనేది చేసుకొని వెళ్ళిపోతూ ఉంటాం కదండి. ఇంకా ఇక్కడ లక్ష్మీ గణపతి ఆలయంలో అయితే స్వామివారి దగ్గర నుంచి మనం చెవిలో కోరికలు చెప్పుకుంటే అవి కంపల్సరీ తీరుతాయనేసి ఇక్కడ చాలామంది నమ్ముతారు. మా విషయంలో కూడా అది జరిగిందండి. కాబట్టి నేను కూడా అది నమ్ముతానండి. ఇంకా తర్వాత అయితే ఇక్కడ భోజనాలు కూడా చాలా బాగుంటాయి. ఇంకా మేము దర్శనం అయిపోయిన తర్వాత భోజనాలు కూడా ఇక్కడే చేసి ఇంకా గోలింగేశ్వర స్వామి వారి టెంపుల్కి అయితే వెళ్ళామండి. మేము భోజనాలు అవి చేసేటప్పటికి త్రీ అలా అయిపోయింది. నెక్స్ట్ భోజనాలు చేసిన తర్వాత ఇంకా గోలింగేశ్వర స్వామి వారి టెంపుల్కి అయితే బయలుదేరిపోయామండి. ఇంకా ముందుగా అయితే ఇక్కడ తీర్థం అయితే చూసుకొని ఇంకా చివర్లో అయితే టెంపుల్ ఉంటుంది కదా, ఇంకా మళ్ళీ వెనక్కి రాము కదా, ఇంకా అటు నుంచే బస్సు ఉంటుంది మాకు. అందుకని ఇంకా ముందు తీర్థంలోకి అయితే వెళ్ళిపోయామండి. తీర్థం అంటే చాలా పెద్దదండి అసలు. అసలు చాలా పొడవుగా పెట్టారు. నేనైతే అసలు ఎప్పుడు ఇంత పెద్ద తీర్థం అయితే చూడలేదు. నాకైతే భలే అనిపించింది. నేను ముఖ్యంగా తీర్థంలో చూసేవైతే ఇలాంటి బొమ్మలండి. ఇవి మట్టి బొమ్మలు అంటారు కదా, అవి అయితే నాకు చాలా ఇష్టము. ఇంకా ఫ్యాన్సీ ఐటమ్స్ అయితే ఇంకా చెప్పక్కర్లేదండి, ఇంకా చాలా ఐటమ్స్ ఉన్నాయి. ఇంకా మన దగ్గర డబ్బులు ఉండాలి కానీ కొనుక్కోవడానికి అయితే కొదవలేనట్టు అయితే ఉన్నాయి. చిన్నప్పుడు మన అమ్మ వాళ్ళు తీర్థాలకు తీసుకువెళ్తే మనం ఎక్కువగా ఇలాంటి బొమ్మల కోసమో లేదంటే పిడత కింద పప్పు ఇంకా రకరకాల ఐటమ్స్ అయితే కొనమని పేచి పెట్టేవాళ్ళం కదండి. నేనైతే చిన్నప్పుడు ఎక్కువగా ఇవి జీడులు ఉంటాయి కదా, అవి కొనమనేసి మా అమ్మమ్మని ఎక్కువగా అడిగేదాన్ని. ఇక్కడ ఒక అమ్మాయి అయితే టాటూ వేయించుకుంటుందండి. ఇవి ఎంతవరకు సేఫ్ అనేది నాకైతే అర్థం కాలేదు, కానీ చాలామంది వేయించుకుంటున్నారండి టాటూసు. అది హండ్రెడ్ రూపీస్ అలా వేసేస్తున్నారనమాట. ఇక్కడ గాజులు చూసాము మా ఫ్రెండ్ నేను కూడా. సెట్ వచ్చేసి ఫిఫ్టీ రూపీస్ అంట. నాకైతే బాగానే అనిపించాయి. కాకపోతే నాకు ఇప్పటికే బ్యాంగిల్స్ చాలా ఉన్నాయని ఇంకైతే తీసుకోలేదు. వేరే దగ్గర అయితే చూసానండి, అవి అయితే నాకు చాలా బాగా నచ్చాయి. ఇంకా అక్కడైతే ఒక సెట్ అయితే తీసుకున్నామండి. ఇంక ఇక్కడ మా చిన్నోడైతే ఇంకా పేచీ స్టార్ట్ చేశాడండి. ఇంకా ఆ బొమ్మ కొను, ఆటో కొను, కారు కొను అనేసి. ఇంట్లో అసలు ఎన్ని బొమ్మలు కొంటానండి, ఆ ఒక్క రోజు ఉంచుతాడేమో, మరుసటి రోజు మళ్ళీ మామూలే. ఇంకా కొనే వరకు పేచీ స్టార్ట్ చేశాడనేసి ఇంకా ట్రైన్ అయితే కావాలనేసి అడుగుతున్నాడు. ఎక్కడ చూసినా నాకైతే నచ్చలేదు. ఎదర కొంటాను ఎదర కొంటానని చెప్తూ అలాగా ఇంకా నడిపించాను అనమాట. మొత్తం మీద అయితే లాస్ట్లో అయితే కొన్నానండి బాబు. పిల్లలతో వస్తే ఇదే కదా, చూడండి ఎంత క్రౌడ్ ఉందో. ఇంకా మేము త్రీ ఫోర్ ఆ టైంకి వెళ్ళాం కదా, ఇంకా ఈవినింగ్ సెవెన్ అయ్యే టైంకి అయితే ఇంకా మొత్తం జనం అయితే ఇంకా ఇసుకేస్తే రాలేనట్టు అయితే వచ్చారండి.
ఏది
చాలా బాగుంటుంది.
అవి పెట్టుకోవాలి, ఇంటికి వెళ్ళాక పెడదాం. ఇంగో మా ఊరు ఏది మొహం అయితే వెలిగిపోతుంది.
ఇంకో ఇంకో ఇదొకటి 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 బట్టలా.
తీసుకుంటావా ఇది? ఆ?
ఇంకా మా వాడికైతే నచ్చిన ట్రైన్ అయితే దొరికేసింది కదండి. ఇంకా చూసారా బ్యాగ్ అయితే ఇంకా ఇంటికి వెళ్ళే వరకు పట్టుకుంటూనే ఉన్నాడు. ఓ అంతకు ముందు రోజే పట్టుకోరా అంటే అసలు ఏం పట్టుకునేవాడు కాదు. ఆ ట్రైన్ ఎవడైతే తీసుకుంటాడా అని వెళ్ళే వరకు అసలు ఆ సంచి అయితే వదలలేదండి. అలా ఉంటారు కదా చిన్నపిల్లలు. ఇక్కడ టెడ్డీ బేర్స్ ఉన్నాయండి, అసలు భలే క్యూట్గా ఉన్నాయి. నాకు టెడ్డీ బేర్స్ అన్నా అలాగే స్పాంజ్ బొమ్మలు ఉంటాయి కదా, మెత్తగా సాఫ్ట్ టాయ్స్ అంటే చాలా ఇష్టము. ఇక్కడ మా ఫ్రెండ్ కమలా గారు అయితే కొన్ని పెర్ఫ్యూమ్స్ అయితే ట్రై చేస్తున్నారండి. తనైతే ఎవ్రీ ఇయర్ వచ్చినప్పుడు ఇక్కడే తీసుకుంటూ ఉంటారంట. ఇక్కడైతే చాలా రకాల ఫ్లేవర్స్ ఉన్నాయి, ఏంటేంటో చూపించారనమాట. Buy one get one offers కూడా చూపిస్తున్నాడు అతను. కానీ చాలా బాగున్నాయండి, మైల్డ్గా ఉన్నాయి ఫ్లేవర్స్ అయితే. ఇక్కడ రింగ్స్ చూసారా, రాగి, ఇత్తడి, ఇంకా రకరకాల రింగ్స్ అయితే ఉన్నాయి. ఇంకా మా ఆంటీ వాళ్ళ పాప అనమాట, తనైతే కీ చైన్స్ తీసుకుంది. సిలికాన్ కీ చైన్స్ ఉంటాయి కదా, అవి వాళ్ళ ఫ్రెండ్స్ కోసం తన కోసం తీసుకుందంట, చూపిస్తుంది అనమాట. ఇంకా నెక్స్ట్ అయితే తీర్థంలో కంపల్సరీ తీసుకునేవి ఏముంటాయండి, ఖర్జూరం, జీడి ఇవన్నీ కంపల్సరీ తీసుకుంటాం కదా. నేనైతే ఇక్కడ తీసుకోలేదు. ఫ్రంట్ అయితే మనకి జీడి డైరెక్ట్గా చేస్తారు కదా, అక్కడైతే చిన్న చిన్న పీసెస్ అయితే కట్ చేసి డైరెక్ట్గా వేడివేడిగా చేసేస్తున్నారు, అక్కడ తీసుకున్నానండి.
చూడండి వీడు బన్ను సంచి మోసేస్తున్నావా? హాయ్ హాయ్. మా ఓ ఐస్ క్రీమ్ ఆస్వాదిస్తున్నాడు.
తినండి పాడేస్తాను. ఎంత అంటే ఇరవై. ఇరవై.
బాగుంది, తీసుకోండి.
ఏంటనుకున్నావు?
నాకు ఇవ్వరా బన్ను, టేస్ట్ చేస్తాను. బొమ్మ చూపించు.
అమ్మ నేను చూపి.
Wow, nice.
Hi hi friends.
Hi friends.
Hi friends.
Hi hi Babita. Hi.
ఇక్కడ పిల్లలందరూ ఇంకా ఐస్ క్రీమ్ అయితే ఎంజాయ్ చేస్తున్నారండి. ఐస్ క్రీమ్ అయితే నాకు బాగా నచ్చింది, ట్వంటీ రూపీస్కి వర్త్ అనిపించింది. ఎగ్జిబిషన్ దగ్గర అయితే కాస్ట్ చాలా ఎక్కువ ఉన్నాయి. ఇంకా మా వాళ్ళు అయితే ఇక్కడే తీసేసుకున్నారు. ఇంకా అలా ముందుకు వెళ్తూ కొద్దీ ఇంకా షాప్స్ ఇంకా పెరుగుతూనే ఉన్నాయండి బాబు, అసలు చాలా బాగున్నాయి. నాకైతే బ్లాక్ బీడ్స్ కలెక్షన్ అయితే చాలా ఇష్టము. ఇంక ఇక్కడికి వచ్చాను కానీ ఏమీ కొనలేదు, ఎందుకంటే ఆల్రెడీ మన దగ్గర ఉన్నవే మనం వేసుకోవడం చాలా తక్కువ. కానీ చూసి కొద్దీ కొత్త మోడల్స్ వస్తూనే ఉంటాయి, మన దగ్గర ఉన్నవేమో పాతవైపోయినా వేసుకోము, ఇంకెందుకులే అనేసి ఇంకేం తీసుకోలేదు. జస్ట్ అలా చూస్తున్నాం అనమాట. కానీ కాస్ట్ రీజనబుల్ అయితే తీసుకునేదాన్నండి. ఇక్కడ కాస్ట్ కూడా వన్ ఫిఫ్టీ, హండ్రెడ్ ఇంకా అలా ఉన్నాయి. ఫిఫ్టీ రూపీస్ అయితే ఇంకా నార్మల్గా ఉన్నాయి, ఇంకా నాకైతే అంత నచ్చలేదు. ఇక్కడైతే ఏదైనా సెట్ అదే ఇయర్ రింగ్స్ అయితే హండ్రెడ్ రూపీస్ అంట. ఇంక ఇక్కడైతే కాలేజీకి వెళ్ళే అమ్మాయిలు అయితే అందరూ ఇక్కడే ఉన్నారండి. ఇంకా అసలు హండ్రెడ్ రూపీస్ అయినా ఎక్కువ అని ఎవ్వరూ ఆలోచించట్లేదు. ఇంకా అలా అందరూ కొనేస్తూనే ఉన్నారండి. ఇక్కడ సిల్వర్ పట్టీలు అంట, మోడల్స్ అయితే చాలా బాగున్నాయండి. కాకపోతే నేను ఇంతకు ముందు ఒక తీర్థంలో తీసుకున్నాను. అవి పెట్టుకున్న రెండో రోజు మూడో రోజు మొత్తం బ్లాక్గా అయిపోయి ఇంకా అందుకే దానికి హండ్రెడ్ రూపీస్ వర్త్ అనిపించలేదు. ఇంకైతే నాకు తీసుకోలేదు. ఇక్కడ కూడా చాలా కలెక్షన్ అయితే ఉంది. ఇంతకీ మీలో ఎంతమంది తీర్థాలకు వెళ్ళినప్పుడు ఇలాగా ఫ్యాన్సీ ఐటమ్స్ అన్నీ కొనుక్కుంటూ ఉంటారు అనేది నాకైతే కామెంట్లో చెప్పండి. ఇదిగోండి బ్యాంగిల్స్ తీసుకున్నామని చెప్పాను కదా, ఇవి అయితే నాకు చాలా బాగా నచ్చాయి. హండ్రెడ్ హండ్రెడ్ రూపీస్ అనుకుంటా సెట్ వచ్చి పర్వాలేదు అనిపించింది. That model కూడా ఎప్పుడు చూడలేదు అనిపించి ఇంకా అవైతే మా ఫ్రెండ్ అయితే తీసుకున్నారు. నెక్స్ట్ ఇక్కడ దేవుణ్ణి ఊరేగిస్తున్నారండి. దేవుణ్ణి ఊరేగించే ముందు ఆర్కెస్ట్రా ఇంకా కేరళ నృత్యాలు ఉంటాయి కదా, అవన్నీ చేసుకుంటూ ఒక్కొక్కటిగా అయితే వెళ్తున్నాయి. డీజే అయితే పెట్టారండి. ఇంకా సౌండ్ అయితే ఇంకా బద్దలైపోయింది. ఆ కొంతసేపు ఇంకా అలా ఉండిపోయి ఇంకా అది చూస్తూ ఉన్నాం అనమాట. చాలా బాగా చేశారు. ఇంకా చిన్న చిన్న పిల్లలు కోలాటం కూడా ఆడారండి, అది కూడా బాగుంది. ఇంకా మనకి దేవుణ్ణి ఊరేగించేటప్పుడు రథయాత్ర చేస్తారు కదా, తాడుతో లాగుతూ, దాంట్లో కూడా పాల్గొన్నామండి. భలే అనిపించింది. నేను ఎప్పుడూ కూడా అలాగే ఎక్స్పీరియన్స్ అయితే చేయలేదు. మనం దేవుడి సంకల్పం ఉంటే కదా మనకు అలాంటివి దొరుకుతూ ఉంటాయి అనిపించింది. ఇంకా అందరూ కూడా ఇక్కడ రథం లాగుతూ వస్తుంటే మేము కూడా ఒక తలో చెయ్య వేసి దేవుడి కృపకు అయితే పాత్రులమయ్యాము అనిపించింది. ఇక్కడ సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని అయితే ఇలాగ ఊరేగిస్తారంటండి. ఆ రోజు రథయాత్ర జరిగినప్పుడు ఈవినింగ్ మనకి లైటింగ్ సెట్టింగ్ అదన్నీ కూడా సెవెన్ అయినా కూడా ఓపెన్ చేయలేదండి. దానివల్ల మేము చాలాసేపు అయితే వెయిట్ చేసాము లైటింగ్ అది చూద్దామనేసి. ఇంకా రథయాత్ర అయ్యే వరకు అయితే ఇంకా కరెంట్ అయితే ఇవ్వలేదంట. అందుకని ఇంకా మేము సెవెన్ కల్లా ఇంకా బస్సు అయితే ఎక్కేసాము. ఇక్కడ చూడండి రథయాత్ర అయితే చాలా బాగా జరుగుతుంది. స్వామిని పూల రథం పైన అలాగా ఊరేగిస్తూ ఉంటే చూడటానికైతే రెండు కళ్ళు చాలలేదండి, అంత బాగా ఊరేగిస్తున్నారు. నే ఇంకా తీర్థంలో అలా వెళ్తూ ఉంటే నాకు ఈ బొమ్మలు అయితే కనిపించాయండి. ఇవి భలే ఉన్నాయి కదా, నాకైతే భలే నచ్చాయి. చిన్నారి పెళ్లి కూతురులా ఉంది బొమ్మ అయితే, చాలా క్యూట్గా ఉంది. రేట్ ఎంత అని అడిగితే టూ హండ్రెడ్ ఎంతో చెప్పినట్టుందండి. చాలా బాగున్నాయి కదా. నాకు
ఇప్పుడు కాదు.
ఒకసారి ఉండరా. హాయ్ ఫ్రెండ్స్, నేను ఎప్పుడో చిన్నప్పుడు మా అమ్మాయి ఉన్నంత ఉన్నప్పుడు వచ్చాను.
నువ్వు వెళ్ళు అమ్మ దగ్గర.
మా అమ్మాయి ఇప్పుడు ఇంత అయ్యింది. మా అమ్మాయి ఇప్పుడు అంత అయ్యింది. దీని వయసులో ఉన్నప్పుడు నేను వచ్చాను. మళ్ళీ ఇప్పుడు దర్శనం అవడం నాకు చాలా ఎక్సైట్మెంట్ గా ఉంది. చాలా లాంగ్ లాంగ్ ఇయర్స్ బ్యాక్ వచ్చానండి. చాలా పవర్ఫుల్ దేవుడు కుమార సుబ్రహ్మణ్యేశ్వర స్వామి. చాలా ఆనందంగా ఉంది. అప్పుడు మా అన్నయ్య నేను, మా అన్నయ్య ఇంత ఉండేవాడు, ఆ? మా అన్నయ్య అంత ఉండేవాడు, నేను ఇంత ఉన్నప్పుడు అప్పుడు వచ్చాం. మళ్ళీ ఇప్పుడు రావడం చాలా నాకు చాలా సంతోషంగా ఉంది.
అన్ అందరూ దర్శనం చేసుకోమని చెప్పండి.
మా వీధిలో ఉన్న వాళ్ళందరూ వచ్చాం దర్శనానికి. చాలా హ్యాపీగా ఉంది.
మా ఫ్రెండ్ అయితే చాలా ఎగ్జైట్ అయ్యారండి. తనైతే తన చిన్నతనంలో వచ్చారంట. తను వాళ్ళ పాప ఎంత ఏజ్ ఉంది ఆ ఏజ్లో వచ్చారని తనైతే ఈ గుడి ప్రత్యేకత కోసం చెప్పారు కదా. ఇది చాలా పురాతన టెంపుల్ అంటండి. ఇక్కడ ఏ కోరికలు కోరుకున్నా కూడా చాలా వరకు అవి నెరవేరుతాయని అందరూ చెప్తూ ఉంటారు. ఇక్కడ మా ఆంటీ చెప్తున్నారండి, ఇక్కడ గుడికి ఇంకో ప్రత్యేకత ఉందమ్మా. ఎవరైనా సంతానం లేని వాళ్ళు గనక ఒక రాత్రి అయితే ఇక్కడ గుడిలో నిద్రిస్తే వాళ్ళకి సంతానం కలుగుతుంది అని నమ్మకం అయితే ఉందంటండి. నేను ప్రత్యేకంగా ఇక్కడ జరిగిన ఆనవాయితీ గురించి అయితే చెప్తున్నానండి, ఎందుకంటే మా ఆంటీ అయితే చెప్పారు. మీకు ఎవరికైనా నమ్మకం ఉంటే కనుక, ఎవరైనా సంతానం కోసం ఎదురు చూసేవారైతే కనుక కంపల్సరీ ఈ స్వామిని అయితే దర్శించుకోండి, అంతా మంచి జరుగుతుంది. దర్శనం అయితే చాలా బాగా జరిగిందండి. ఇంకా బయటకైతే వచ్చేసాము. ఇంక ఇక్కడ కూడా చిన్న చిన్న షాప్స్ ఉంటే అవన్నీ కూడా చూసుకుంటున్నాము. ఇంకా మళ్ళీ ఇక్కడ ఇంకో జ్యువెలరీ షాప్ కనిపిస్తే ఇక్కడికి వచ్చామన్నమాట. ఇక్కడ కూడా ఫిక్స్డ్ రేట్సేనండి అన్నీను. ఇంకా కొత్త రకంగా అయితే ఏమీ అనిపించలేదు, ఇంకా అన్నీ నార్మల్గానే కనిపించేసరికి ఇంకా అలా కొన్ని చూసేసి ఇంక ఇక్కడ కూడా పట్టీలు ఇంకా దిష్టి పూసలు అలాంటివి చాలా వరకు ఉన్నాయి. నాకైతే బ్లాక్ బీడ్స్తో వచ్చాయి కదా ఈ యాంక్లెట్స్ అయితే చాలా బాగా నచ్చాయి. కాకపోతే మనం పెట్టుకున్నాక టూ డేస్కే బ్లాక్ అయిపోతే మనకి బాధ అనిపిస్తుంది కదండి, చాలా డబ్బులు పెట్టి కొనుక్కున్నాక. ఇంకా ఇక్కడ జీడులు అయితే తీసుకున్నామండి, ఫ్రెష్గా ఉన్నాయి. మా పిల్లలకైతే జీడులు చాలా ఇష్టము. పావు కిలో ఫిఫ్టీ రూపీస్ అంట. నాకైతే ఇలా బెల్లం జీడులే నచ్చుతాయండి, దట్టు గట్టిగా ఉండాలి. చాలామంది మెత్తగా ఉంటాయి కదా ఆ జీడులు ఇష్టపడతారు. నాకైతే చాలా గట్టిగా ఉంటాయి కదా అవి నచ్చుతాయి అన్నమాట. ఇంకా ఖర్జూరం అయితే తీసుకోలేదు. ఇక్కడైతే చూడండి నాన్ స్టిక్ కడాయిస్, ఐరన్ కడాయిస్ అన్నీ ఉన్నాయి.
ఇంకా ఎగ్జిబిషన్ పెట్టారండి పక్కనే. ఇంకా ఎగ్జిబిషన్కి అయితే పిల్లల్ని తీసుకొచ్చాము. చాలా జనం ఉన్నారండి బాబు ఇక్కడైతే, అసలు ఇసుకేస్తే రాలేనట్టు. ఇంకా ఎగ్జిబిషన్ అంటే ఇంకా మన ఊర్లో నార్మల్గా పండగలకి అది పెడుతూ ఉంటారు కదా. ఇంకా పిల్లలు ఇంకా జెయింట్ వీల్ అని అవి ఎక్కుతానంటే ఇంక ఇక్కడ తీసుకొచ్చాము. మా బన్ను అయితే ఏమీ ఎక్కలేదండి, ఆడికైతే చాలా భయము. అంతే అండి. ఫైనల్‌గా ఈ సండే అయితే మాకు ఇలా గడిచిపోయింది. పిల్లలతో సరదాగా అలాగా టెంపుల్‌కి అయితే వెళ్ళాము. ఇంకా ఫ్రెండ్స్‌తో కూడా బాగా ఎంజాయ్ చేసాం కదా! ఈ వ్లాగ్ ఎలా అనిపించిందో మీరు కామెంట్‌లో అయితే చెప్పండి. అలాగే ఇలాంటి వ్లాగ్స్ ఇంకా చేస్తూ ఉంటాను. మీరు నన్ను సపోర్ట్ అయితే చేస్తూ ఉండండి. ఇంకా నా వీడియోస్ కనుక మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ఇంకా ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. Bye bye.